హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనము గోదావరి దగ్గరికి వచ్చామండి. అది ఎక్కడ అనుకుంటున్నారా? దిండి రిసార్ట్స్. చూడటానికి చాలా బాగుంటుందండి. ఇలాంటి రిసార్ట్స్ని చూడాలంటే మీరు పాలకొల్లు నుండి చించినాడ, చించినాడ నుంచి దిండి బండి మీద రావచ్చు, ఆటో మీద రావచ్చు, బస్సు మీద రావచ్చు. నిజంగా ఈ రిసార్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి ఆహ్లాదాన్ని కలిగించే వాతావరణం. అదిగోండి, ఆ బ్రిడ్జి గుండా మనం వచ్చామండి. ఆ బ్రిడ్జి గుండా మనం వచ్చాం. ఒక కిలోమీటర్న్నర లోనకి రావాలి. ఆటోలు కూడా ఉంటాయండి. చూడటానికి చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి రిసార్ట్స్ని చూడటానికి మనం రావాలండి. పది రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు టికెట్. బోట్లో మనం తిరగచ్చు, పెద్ద బోట్లో కూడా తిరగచ్చు. వాటికి కూడా డబ్బులు తీసుకుంటారు. అంతేకాదండి, ఇక్కడ పిల్లలు కూడా ఆడుకుంటాకి చాలా ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా గోదావరి చూసారా, అవతలేమో వెస్ట్ గోదావరి, యువతలేమో ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరి అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి ఇది. అదే వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి. ఈ రెండు గోదావరిని కలిపితేగా బ్రిడ్జి వేశారు. బాగుంది కదా. ఈ పక్కన చూస్తే పిల్లలు ఆడుకుంటానికి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, బొమ్మలు గట్రా ఉన్నాయి. కాసేపు కూర్చున్నా వాళ్ళు ఆడుకుంటారు, పెద్దలు కూర్చుని కాసేపు తాయితీగా మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇవన్నీ బాగున్నాయి కదా. ఎందుకంటే ఇవన్నీ కూడా కొబ్బరి చెట్లు. చూడటానికి ఏదో కేరళలో ఉన్నట్టుగా ఉన్నాం అన్నమాట. కేరళలో ఉన్నట్టుగా ఉన్నాం. చూసారా, అవతల మనకు కనిపించేది రైల్వే బ్రిడ్జి అండి. అది తయారవుతే కాకినాడ, వైజాగ్ చాలా దగ్గర. అలా నర్సాపురం నుండి అలా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అదేనండి కోనసీమ రైల్వే బ్రిడ్జి. బాగుంది కదా. ఎందుకంటే ఇవన్నిటిని కలిపేదే గోదావరిలో. చాలా ఎక్కడోటి కట్టారు, తర్వాత బోర్డర్ స్కూల్లో ఒకటి కట్టారు. గోదావరి ఇల్లు కోల్ది చాలా పాయలుగా విగాపింపబడి అంతా కూడా సముద్రంలోనే కలుస్తుంది. ఎందుకంటే గోదావరి ఎక్కడ పుట్టిందో, మన నాసిక్లో పుట్టిందో అన్నారు. నాసిక్ నుంచి వచ్చి ఇక్కడ అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తుందండి. ఇదండి గోదావరి అందాలు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది అన్నమాట. ఎంతసేపు కూర్చున్నా మనకి మహల మనసుకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే కూర్చుని చూస్తే ఆ బోట్లో ప్రయాణం చేసేవాళ్ళు కనిపిస్తారు. అంతేకాకుండా చాలామంది చూడటానికి కూడా వస్తారు. ఈ వాతావరణం చూసి నేను చాలా ఆశ్చర్యపడ్డాను. చూసారు, ఇదిగోండి ఇక్కడ ఇదంతా కూడా స్టార్ట్. చాలామంది స్టే చేస్తూ వస్తారండి. ఆ రూములు, ఏసీ రూములు, సూట్ రూములు అన్నీ ఉంటాయంట. అవి మనం తీసుకునే కాస్ట్ బట్టి రూములు ఇస్తారంటండి. చూసారు ఎంత బాగుందో. ఇక్కడ ఎప్పుడూ నిత్యం సినిమా షూటింగ్లు కూడా జరుగుతాయంట. అంతేకాకుండా స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. ఆ స్విమ్మింగ్ పూల్కి పెద్దలకి ఒక టికెట్, పిల్లలకి ఒక టికెట్ తీసుకుంటే దాంట్లో కూడా మనం మరి స్విమ్మింగ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ వాతావరణం అంతా కూడా చాలా బాగుంది కదా. మనం ఎక్కడో ఎక్కడికో వెళ్ళినట్టుగా ఉంది. చూడటానికి చాలా బాగుంది. చూస్తున్నారుగా కొబ్బరి చెట్లు, పచ్చని కొబ్బరి చెట్లు, పక్కన గోదావరి, పచ్చగడ్డి, ఎంత సంతోషంగా ఉందో చూడండి. ఏ విధమైన పొల్యూషన్ కూడా లేదు. చూసే కొలది చల్లటి వాతావరణం. ఇదిగోండి ఇక్కడ సింహం బొమ్మ ఉంది కదా, ఇది కూడా చాలా బాగుంది. అంతేకాదండి, అదిగో దూరంగా జాలరు వల పట్టుకున్నాడు, అది కూడా చూడండి. నిజంగా అది గోదావరి పక్కన వల వేసినట్టు ఉంది కదా. అదండి ఇక్కడ సంగతులు. ఇదిగోండి లోనకి వెళ్ళి కొలిది మంచి వాతావరణం మనకు కనిపిస్తుంది. ఎక్కడో మరి దూర ప్రాంతంలో ఉన్నట్టుగా ఉంది కదా. ఇక్కడ ఈ రూమ్స్లో చాలామంది వచ్చి ఇక్కడ స్టే చేసి ఒక టూ డేస్ అలాగే దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారంటండి. ఎన్ని రోజులైనా ఉండొచ్చు, మనం కట్టుకునే డబ్బులు బట్టి ఉంటుంది. అంతేకాకుండా చూసారా ఈ యొక్క పడవలు, ఈ బోట్లో ఎక్కువ జనం ఉంటే తీసుకెళ్తారు. ప్రజెంట్ అయితే ఎవరు లేరు. అడిగామండి, జనం ఉంటే వెళ్తామండి, ప్రజెంట్ జనం లేరు కదా అని చెప్పారు. ఎందుకంటే జనాన్ని బట్టి టికెట్లు తీసుకుని వాళ్ళు పంపిస్తూ ఉంటారు అన్నమాట. ఇదండి గోదావరి సంగతులు. చూసే కొలది ఈ బోట్లు చాలా బాగున్నాయి కదా. నేను వచ్చినప్పుడు చాలా ఆశ్చర్యంలోనే బా బయట నుంచి చూసే కన్నా లోన్ చాలా బాగుందండి. ఇలాగ వాకింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఆ చివరి నుంచి ఈ చివరికి వాకింగ్ చేసుకుంటూ రావచ్చు. చూస్తున్నారు కదండి, ఇదండి పరిస్థితి. ఇక్కడ చాలా అందంగా ఉంది కదా. అది వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కలిపి బ్రిడ్జ్ అది. ప్రజెంట్ అయితే బ్రిడ్జ్ నుంచి మేము వచ్చాము. ఇప్పుడు కూడా రద్దీగా ఉంటుంది. అంతేకాకుండా ఇంకా కింద నుంచి అంటే నర్సాపురం నుంచి కూడా పంటి దాటి వెళ్ళొచ్చు. అది వేరే అలాగ అంతర్వేది సఖినేటిపల్లి అలాగ వెళ్తుందండి. ఎలాగైతే నర్సాపురం ఇటు నర్సాపురం అటు పాలకొల్లు భీమవరం వెళ్తుంది ఆ వంతెన మించి, ఆ బ్రిడ్జ్ మించి వెళ్తే. ఎందుకంటే గోదావరికి వంతెనలు చాలా ఉంటాయి కదా, అందులో ఇదొకటండి. నిజంగా చక్కగా మామిడి చెట్లు చూడటానికి చాలా అందంగా ఉంది. ఆ బోట్లకి ఎక్కడానికి బ్రిడ్జ్ అనేది దాంట్లోకి నడుచుకుంటూ వెళ్ళి మనం ఎక్కొచ్చు అన్నమాట. ప్రజెంట్ అయితే అన్నీ ఖాళీగా ఉన్నాయి, జనాలు లేక. అది మరి కొంచెం వర్కింగ్ డేస్ కదా, దానివల్ల జనం పెద్దగా లేరు. ఇదండి పరిస్థితి. చూస్తున్నారు కదా, చూసే కొలది మనకి ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియో అండి. ఎవరో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోతో మేము ముందుంటాం. ఎందుకంటే మేము ఎప్పుడూ కూడా మంచిగా ఉన్న ప్రదేశాలు జనాలకు చూపించాలనే మరి ఆసక్తి మాకు ఎప్పుడూ ఉంటుందండి. అదే స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నాం. మా ఛానల్ మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా ఈ లొకేషన్ అంతా చాలా బాగుంది కదండి. ఎప్పుడు నిత్యము జనాలతో ఉంటుంది సండే అయితేని. ప్రజెంట్ మేము వెళ్ళింది వర్కింగ్ డే కాబట్టి జనం లేరు. చూస్తున్నారుగా ఈ బోట్లు కూడా జనాలు ఉంటే అవి నాలుగు బోట్లు పెట్టారండి అక్కడ. నాలుగు కూడా వన్ బై వన్ వెళ్ళిపోతూ ఉంటాయి. పెద్ద బోట్లు అన్నమాట. ఇవి కూడా ఎప్పుడూ నిత్యం రద్దీగానే ఉంటాయి. అంటే హాలిడేస్లో ఎక్కువ జనం ఉంటారు. ఇక్కడ జాలరు వల వేస్తున్నారు కదండి, చాలా బాగుంది కదా. గోదావరి విషయాలంటే ఇలా ఉంటాయండి. ఎప్పుడు పచ్చదనంతో కొబ్బరి చెట్లతో మనుషులకి ఆహ్లాదాన్ని ఆనందాన్ని ఇచ్చేది ఈ యొక్క గోదావరి తీర ప్రాంతం. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు పచ్చటి వాతావరణంతో మనుషులకు మంచి ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఇక్కడ చేప బొమ్మ కూడా పెట్టారండి, బాగుంది కదా.
ఇదండి విషయాలు. అంతేకాకుండా ఈ రిసార్ట్స్లో ఇదిగోండి దేశ దేశాల టైమ్స్ పెట్టారు చూసారా, లండను, న్యూజిలాండ్ ఇవి ఉన్నాయి చూడండి. అవన్నీ కూడా అక్కడ టైమింగ్స్ ఎలా ఎంత టైం అయింది, మన ఇండియాలో ఎంత టైం అయింది అది కూడా పెట్టారండి. మరి మా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అందరికీ నమస్కారం.